SMC మీటింగ్స్లో ఏ విధంగా నిర్వహించుకోవాలి, పాఠశాల యాజమాన్య కమిటీ సమావేశాల నిర్వహణ విధి విధానాలు ఏమిటో చూద్దాం. ముఖ్యంగా ఈ అధ్యాయంలో సమావేశాలు, వాటి ప్రాముఖ్యత, పాఠశాల యాజమాన్య కమిటీ సమావేశ ఆవశ్యకత గురించి తెలుసుకుంటాం. ముఖ్యంగా సమావేశంలో నిర్వహించేటప్పుడు మూడు దశలు ఉంటాయి. సమావేశ సమయానికి ముందు, సమావేశ సమయంలో, సమావేశ అనంతరం ఏం చేయాలనేది తెలుసుకుంటాం. ప్రొఫార్మాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క పాఠశాల యాజమాన్య కమిటీ సమావేశంలో చేయవలసినవేంటి, చేయకూడనివేంటో చూద్దాం. మనందరికీ తెలుసు, పాఠశాల యాజమాన్య కమిటీ సమావేశ నిర్వహణ ప్రాథమిక విద్యా హక్కు చట్టం 2009 21(1) ప్రకారంగా పాఠశాల యాజమాన్య కమిటీ ఏర్పాటు చేసుకుంటాం. ఏర్పాటు చేసుకుంటే ఈ పాఠశాల యాజమాన్య కమిటీ ప్రతీ నెల ఒకసారి పాఠశాలలో సమావేశాన్ని నిర్వహించాలి. దీనికి చైర్మన్ గారు అధ్యక్షతన, ప్రధానోపాధ్యాయుల వారు కన్వీనర్గా ఉంటూ ఈ పాఠశాల యాజమాన్య కమిటీ సమావేశాన్ని నిర్వహించాలి. ఈ యొక్క పాఠశాల యాజమాన్య కమిటీ యొక్క సమావేశం ప్రాముఖ్యత ఏమిటి అంటే, విద్యార్థుల యొక్క ప్రగతి తెలుసుకోవడానికి, పాఠశాలలో నిర్వహించే కార్యక్రమాలు తెలుసుకోవడానికి, పాఠశాలలో యొక్క అభివృద్ధి తెలుసుకోవడానికి, విద్యార్థుల హాజరు, డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం అమలు, విద్యార్థి మిత్ర కిట్టు అంటే విద్యార్థులకు అందజేస్తున్నటువంటి సౌకర్యాల గురించి తెలుసుకోవడానికి, బడి అవసరాలను గుర్తించడానికి, 100% నమోదు పిల్లలను చేయడానికి ఈ యొక్క పాఠశాల యాజమాన్య కమిటీ సమావేశాలు అనేది మనం నిర్వహించుకుంటాం. అయితే పాఠశాల యాజమాన్య కమిటీ సమావేశాల ఆవశ్యకత ఒకసారి చూస్తే, ఒక కమిటీగా ఏర్పడిన వ్యక్తులు ఒక నిర్దిష్టమైన ప్రదేశంలో ఒక తేదీ, ఒక సమయంలో ప్రణాళికను రూపొందించేందుకు వారి విధులు నిర్వహణ మరియు సమస్యల పరిష్కారం కోసం కలిసి చర్చ జరపడాన్నే సమావేశం అంటాం. సరే, బాగుంది. ఈ సమావేశాన్ని మనం కోరం లేకుండా నిర్వహించకూడదండి. కోరం అంటే కనీస సభ్యుల హాజరు అనేది చాలా ముఖ్యం. లేదు, సమావేశంలో ఏదైనా ఒక అంశాన్ని తీర్మానించాలంటే ఖచ్చితంగా మెజారిటీ సభ్యులు ఆమోదం అనేది చాలా ముఖ్యం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం సమావేశం నిర్వహించకుండా అజెండా అంశాలకు సంబంధించిన అంశాలను బుక్కులో రాసి సంతకాలు చేపించకూడదు. పాఠశాల అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా చైర్మన్ గారు, మీరు, మిగతా సభ్యులందరూ కూడా పాఠశాలలో జరిగే కార్యక్రమానికి ఖచ్చితంగా హాజరు అవ్వాలండి. నెలకొక్కసారి మీరు మన పాఠశాల సమావేశానికి హాజరైతే పాఠశాల అభివృద్ధి ఇంకొంచెం చాలా బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ అందరూ కూడా సమావేశానికి హాజరవ్వాలి. దీనికి SMC కమిటీ చైర్మన్ గారు బాధ్యత తీసుకోవాలి. సరే, మనం చెప్పినట్టు మీటింగ్ స్టార్ట్ అయ్యింది అనుకుందాం. మరి సమావేశానికి 3 దశలు ఉంటాయని చెప్పాను కదా నిర్వహణ. ఏంటి అంటే సమావేశ నిర్వహణకు ముందు ఏం చేయాలంటే పాఠశాల ప్రధానోపాధ్యాయులు వారు తేదీ సమయాన్ని తెలియజేసి ఆ రోజు అజెండా అంశాలను ఏం చర్చించుకోవాలో అజెండా అంశాలను తయారు చేసి మొదటగా ఇక్కడ చూడండి, పాఠశాల యాజమాన్య కమిటీ సమావేశ ఆహ్వాన పత్రం అని చెప్పేసి ఈ యొక్క ఆహ్వాన పత్రిక మనం సిద్ధం చేయాలి. చైర్మన్ గారి పేరు, మండలం, జిల్లా, పాఠశాల పేరు, ఇలా మొదలైన అంశాలన్నీ, తేదీ, సమయం, ఎప్పుడు నిర్వహించుకుంటున్నాం, ఇవన్నీ కూడా చేసిన తర్వాత అజెండా అంశాలండి. మన పాఠశాల యొక్క అవసరాలకు తగినట్టు ఏం చర్చించుకోవాలో ఆ చర్చించుకోవాల్సిన అంశాలను మనం అక్కడ ప్రధానోపాధ్యాయుల వారు ముందుగానే సమాచారాన్ని సేకరించి అజెండా అంశాలను రాయాలి. రాసిన తర్వాత ఈ యొక్క ఆహ్వాన పత్రికను పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్ గారికి అందజేస్తాం. చైర్మన్ గారు సభ్యులందరికీ తెలియజేసి ఖచ్చితంగా సమావేశానికి సభ్యులందరూ హాజరయ్యేటట్టు చూడాలి, దానికి బాధ్యత తీసుకోవాలి. సరే, సమావేశ ఆహ్వాన పత్రిక ఇచ్చేసాం, సమావేశ తేదీ సమయం చెప్పేసాం. వరుసగా సభ్యులు ఒకరి తర్వాత ఒకరు వస్తూ ఉన్నారు. కొంతమంది వచ్చారు, చైర్మన్ గారు వచ్చారు. ఇప్పుడు ప్రధానోపాధ్యాయులు వారు కూడా కూర్చొని చైర్మన్ గారి అధ్యక్షతన ప్రధానోపాధ్యాయులు వారు కార్యక్రమాన్ని ఏం చేస్తారు, నడిపిస్తారు. ఇప్పుడు సమావేశ సమయంలో ఏం చేయాలి? ఫస్ట్ సభ్యులందరూ వచ్చారు కాబట్టి వచ్చిన సభ్యులందరితో ప్రొఫార్మా ఏలో సంతకాలు చేయించుకోవాలి. ప్రొఫార్మా ఏలో సంతకాలు అనేది చేయించుకోవాలి. చూడండి ఒకసారి, ప్రొఫార్మా ఏ, వరుస సంఖ్య, సభ్యుని పేరు, హోదా, గ్రామం, సంతకం, మొబైల్ నెంబర్. ఈ విధంగా వచ్చిన వారితో సంతకాలు చేయించుకుంటాం. ఇది మొదటగా చేయాల్సింది. సరే, చేయించుకున్నాం, అయిపోయింది. తర్వాత ఏం చేయాలి? అజెండా అంశాలను చర్చించాలి. సరే, అజెండా అంశాలు చర్చించడానికి ముందు గత సమావేశంలో తీర్మానించిన అంశాల గురించి చర్చ జరపాలి. ఏ ఏ అంశాలను తీర్మానించాం, ఏ ఏ అంశాలు అమలుపరిచాం, ఇంకా ఏ ఏ అంశాలు అమలుపరచలేదు, ఇంకా ఎంత సమయం పడుతుంది, ఈ విధంగా గత సమావేశంలో తీర్మానించిన అంశాలను గురించి ఒక్కసారి చర్చ జరుపుకోవాలి. జరుపుకున్న తర్వాత ప్రస్తుత సమావేశంలో చర్చించవలసిన అంశాల గురించి కూడా మనం చర్చ మొదలు పెట్టాలి. ఒకసారి చూసుకున్నట్లయితే ఎలాంటి అంశాలను మనం చర్చించాలి, ఎలాంటి అంశాలను అజెండా అంశాల కింద మనం రాసుకోవాలంటే ఇక్కడ కొన్ని అంశాలు నేను చెప్తాను చూడండి. విద్యాపరమైన అంశాలను మనం అజెండా అంశాల కింద రాసుకొని చర్చించవచ్చు. విద్యాపరమైన అంశాలంటే ఏమిటండి? విద్యార్థుల నమోదు, విద్యార్థుల హాజరు, బడి మానివేసిన విద్యార్థులను గుర్తించడం, తిరిగి పాఠశాలలో చేర్పించడం, లేదా పిల్లల ప్రగతి, విద్యార్థులు సాధించిన ప్రగతి, విద్యార్థులు ఏ స్థాయిలో ఉన్నారో గుర్తించడం, పాఠశాలలో పరీక్షలు జరిగినప్పుడు విద్యార్థులకు ఏ ఏ సిలబస్ లేదా ఏ ఏ సబ్జెక్టుల్లో విద్యార్థులు ప్రతిభను చాటారు, ఏ ఏ సబ్జెక్టులో వెనకబడి ఉన్నారు మొదలైన అంశాలన్నీ కూడా విద్యాపరమైన అంశాల కిందకు వస్తాయండి. ఈ అంశాలన్నీ కూడా మనం చర్చించుకోవాలి. ఉపాధ్యాయుల వారు సిలబస్ను పూర్తి చేశారా లేదా, చేస్తే సిలబస్ ఆ నెలలో ఎంతవరకు అయ్యింది, విద్యార్థులు ఎలా చదువుతున్నారు, ఇవన్నీ కూడా విద్యాపరమైన అంశాల కిందకు వస్తాయి. విద్యార్థులు ఏదైనా అంశాల్లో ప్రతిభ కనబరిచారా, ఏమైనా సాధించారా, సాధిస్తే NMMS exam లాంటివి పెడతాం, దాంట్లో విద్యార్థులు ప్రతిభ సాధించారనుకోండి, అలాంటి అంశాలన్నీ కూడా మనం ఈ విద్యాపరమైన అంశాల్లో కొన్ని అంశాల కింద అజెండా అంశాల కింద రాసుకొని చర్చించవచ్చు. తర్వాత పాఠశాల అభివృద్ధిపరమైన అంశాల గురించి కూడా చర్చించవచ్చు. పాఠశాల అభివృద్ధిపరమైన అంశాలంటే పాఠశాలకు ఉన్నటువంటి భౌతిక వనరులు కానీ మౌలిక సదుపాయాల గురించి కానీ ఈ అజెండా అంశాల్లో చేర్చి మనం చర్చ జరపవచ్చు. భౌతిక వనరులు అంటే లేదా భౌతిక మౌలిక సదుపాయాలు అంటే ఏమిటి? మన పాఠశాలలో త్రాగునీటి సౌకర్యం ఉందా లేదా, లేకపోతే ఏం చేయాలి అనేది మనం చర్చలో పెట్టుకోవచ్చు. లేదా కిచెన్ గార్డెన్, కిచెన్ షెడ్ ఉన్నాయా లేదా, కిచెన్ షెడ్ నిర్మాణం లేదు, మధ్యలో ఆగిపోయింది, దానికి ఏం చేయాలి, లేదా పాఠశాల యొక్క ప్రహరీ గోడ లేదు, దానికి ఏం చేయాలి, లేదా పాఠశాల యొక్క గ్రౌండ్ లెవెల్ చేయాలి, బాగోలేదు, దానికి ఏం చేయాలి, ఎవరు సహాయ సహకారాలు అందించాలి, ఇలాంటి అంశాలన్నీ కూడా పాఠశాల భవనాలు శుభ్రంగా ఉన్నాయా లేదా, పాఠశాల భవనాలు విద్యార్థులకు సరిపడినట్టు ఉన్నాయా లేదా, తర్వాత ఫర్నిచర్, పాఠశాలకి ఫర్నిచర్ ఎలా ఉంది, ఫర్నిచర్ అంటే ఫ్యాన్లు, టేబుళ్ళు, ఐఎఫ్పిలు, స్మార్ట్ టీవీలు, ఇవన్నీ కూడా ఫర్నిచర్ కిందకు వస్తాయండి. ఇవన్నీ కూడా అభివృద్ధిపరమైన అంశాల్లో భాగంగా మనం అజెండా అంశాల్లో చేర్చి చేయొచ్చు. తర్వాత పిల్లల భద్రత రక్షణ. ఉదాహరణకి గ్రామంలో బాల్య వివాహాలు జరుగుతున్నాయి, ఏం చేయాలి? చైర్మన్ గారు, ఉపాధ్యాయుల వారు ఆ యొక్క బాల్య వివాహాలను ఆపాలి. ఆపాలంటే మనం డైరెక్ట్గా ఆపండి అంటే వాళ్ళు ఆపు చేయరు. ఏం చేయాలి మరి? సమాచారాన్ని డిస్టిక్ మండల లెవెల్లో ఉండే ఆఫీసర్లకు తెలియజేయాలి. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు వచ్చి ఆ యొక్క బాల్య వివాహాలు జరగకుండా ఆ యొక్క తల్లిదండ్రులు కౌన్సిలింగ్ ఇచ్చి ఆ యొక్క బాల్య వివాహాలు జరగకుండా ఆపు చేస్తారు. దీనికి మనం గ్రామంలో మనం బాధ్యత తీసుకోవాలి. తర్వాత బాల కార్మికులు ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్. 6 నుంచి 14 సంవత్సరాల పిల్లవాడు బడిలో ఉండాలి.
బడిలో ఉండాలి అంటే వాడు పాఠశాల మధ్యలో మానివేశాడు, పనికి పోతున్నాడు. ఆ పిల్లవాడిని బాల కార్మికుడిగా మనం గుర్తించాలి. గుర్తించిన తర్వాత ఆ పిల్లవాళ్ళ యొక్క తల్లిదండ్రులతో మాట్లాడి పిల్లవాడిని పాఠశాలకు వచ్చేటట్లు చేయడం SMC chairman గారు, పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులు చేయాలి. ఎందుకంటే ఆ తల్లిదండ్రులు ఆ పిల్లవాడు ఆ గ్రామంలో వాళ్ళకి అందుబాటులో ఉంటారు, వాళ్ళ ఇళ్ళ చుట్టే వాళ్ళు ఉంటారు. కాబట్టి చైర్మన్ గారు, పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులు దానికి బాధ్యత తీసుకోవాలి. అలాంటి అంశాలను పిల్లల భద్రతా రక్షణ కిందకి గురించి మనం చూడాలి. తర్వాత ఈరోజు సెల్ ఫోన్ల వాడకం ఏ విధంగా ఉంది, పిల్లల యొక్క వైఖరి, ఆలోచన వైఖరి చాలా భిన్నంగా ఉంది. ఇవన్నీ కూడా పిల్లల భద్రతా రక్షణకు మనం సేఫ్టీ కోసం మనం బాధ్యత తీసుకోవాలి. పిల్లలకు ప్రభుత్వం ద్వారా ఇస్తున్న సౌకర్యాలు, ప్రోత్సాహకాలు. ప్రభుత్వం ద్వారా ఇస్తున్న సౌకర్యాలు అంటే ఏమిటండి మనం తెలుసు. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి కిట్ ద్వారా విద్యార్థులకు మనం పుస్తకాలు, బ్యాగులు, యూనిఫామ్, బెల్టు ఇస్తున్నాం, సాక్సులు, బూట్లు. అదే హై స్కూల్, అప్పర్ ప్రైమరీ అయితే నోట్బుక్స్ కూడా ఇస్తున్నాం. ఈ విధంగా అవి ఇస్తున్నప్పుడు వాటిలో నాణ్యత గురించి కానీ, అవి పిల్లలందరికీ అందాయా లేదని కానీ, ఇలా అవి అంశాలను కూడా అజెండా అంశాలకు మనం చేర్చుకోవచ్చు. లేదా మధ్యాహ్న భోజన పథకం, డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం రోజువారీ మెను అమలవుతుందా లేదా, అమలైతే సరే రుచికరంగా వండుతున్నారా లేదా, రుచికరంగా ఉందా లేదా, ఓకే వండుతున్నారు, వండే ప్లేస్ పరిశుభ్రంగా ఉందా లేదా, ఇవన్నీ కూడా ఇందులోకి వస్తాయి. లేదా ప్రోత్సాహకాలని ప్రభుత్వం వారు పిల్లలకు ఇస్తున్న ప్రోత్సాహకాల గురించి కూడా మనం అజెండా అంశాల్లో చేర్చుకోవచ్చు. ఏమిటి అంటే NMMS exam పెట్టి స్కాలర్షిప్స్ అందజేస్తున్నారు 8th class విద్యార్థులకు. అందులో విద్యార్థులు ఏమైనా సాధించారా విజయాన్ని, విద్యార్థులు ఏమైనా NMMS ఎగ్జామ్లో పార్టిసిపేట్ చేశారా, లేదా ప్రభుత్వం వారు అందిస్తున్న జవహర్ నవోదయ సైనిక పాఠశాలల్లో లాంటివి ఉన్నాయి. ఇలాంటి ప్రోత్సాహకాలన్నిటి గురించి కూడా మనం పాఠశాలలో చర్చించుకోవడం. ఒక నవోదయ మనం పిల్లలకు అప్లై చేసాం, నవోదయ క్లాసులు చెప్తున్నాం, ఎక్స్ట్రా సమయం ఉంటున్నాం, ఇలాంటి అంశాలన్నీ కూడా మనం చర్చించుకోవచ్చండి. తర్వాత ఆర్థికపరమైన అంశాలు. ఆర్థికపరమైన అంశాలు ఇందాక మనం చర్చించినట్టు మన పాఠశాల గ్రౌండ్ లెవెల్ చేయాలి, లేదా వాటర్ త్రాగునీటి సౌకర్యం అందుబాటులో లేదు, లేదంటే పిల్లలకు ఆట సామాగ్రిలు లేవు, ఏం చేయాలి, అలాంటి అంశాలను మనం చర్చించి పెట్టుకొని గ్రామంలో ఎవరైనా రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులు కానీ, లేదా దాతలు కానీ, లేదా ఇంకెవరైనా సంఘ నాయకులు కానీ ఉంటే వాళ్ళ సహాయ సహకారాన్ని తీసుకొని పాఠశాలకు ఏమైనా తమ వంతు సహాయం డొనేషన్ చేస్తారేమో ఈ బాధ్యత కూడా చైర్మన్ గారు, పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులు తీసుకోవాలండి. ఎందుకంటే ఆ గ్రామంలో మీరు ఉంటారు కాబట్టి మీకు తెలుస్తుంది పూర్తిగా ఎవరు సహాయ సహకారాలు అందిస్తారు, దాతలు ఎవరు అనేది. మీరు అటువంటి వాళ్ళతో మాట్లాడి పాఠశాలకు రప్పించి పాఠశాల అభివృద్ధికి మీ వంతు సహాయ సహకారం అందిస్తారని. తర్వాత ఇతర అంశాలు, ఇంకా ఇతర అంశాలు అంటే ఏముంటాయంటే అంగవైకల్యం గల పిల్లలను భవితా సెంటర్లో జాయినింగ్ చేయడం, బడి బయట పిల్లలను పాఠశాలలో 100% నమోదు చేసేటట్లు చేయడం, ఇంకా బడి బయట పాఠశాలకు సంబంధించిన ప్రత్యేక సందర్భాల్లో మీరు పాల్గొనేటట్లు ఉండడం, మదర్స్ డేలు, టీచర్స్ డేలు, లేదా పాఠశాల పండుగలు, లేదా పాఠశాల వార్షికోత్సవాలు జరుగుతున్నాయి, పాఠశాల వార్షికోత్సవానికి మీ వంతు సహాయం అందించడం, ఆ యొక్క పాఠశాల వార్షికోత్సవం గ్రాండ్గా జరిగేటట్లు మీరు బాధ్యత తీసుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఒక పాఠశాల అభివృద్ధి చెందాలంటే ఆ గ్రామంలో ఉండే పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్, పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యుల సహాయ సహకారం ఎప్పుడూ ఉండాలి. ఎప్పుడైతే ఈ యొక్క పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులు, smc సభ్యులు, చైర్మన్ గారు కలిసి వర్క్ చేస్తారో ఆ పాఠశాల ఇంకొంచెం అభివృద్ధి బాటలో పయనిస్తుంది. ఇలాంటి అంశాలన్నీ కూడా మనం సమావేశంలో చర్చించుకొని అజెండా అంశాలుగా పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత ఏం చేయాలో చూడండి. అంశాన్ని చర్చించాం. చర్చించిన చాలా అంశాలు చర్చిస్తాం. అందులో కొన్ని అంశాలని తీర్మానిస్తాం. మెజారిటీ సభ్యులు దేనికైతే అంగీకారం తెలిపారో దానిని తీర్మానం కింద రాసుకుంటాం. రాసుకొని ఆ యొక్క సమస్యకు ఎవరిని బాధ్యులు చేద్దాం, ఎవరు ఆ సమస్యను పరిష్కారం చేస్తారు అనేది బాధ్యత అప్పచెప్పి అది పూర్తి చేయడానికి పట్టే సమయం. ఉదాహరణకి ఒక 7వ తరగతిలో ఒక పిల్లవాడు బడి మానేశాడు, 30 రోజులు డ్రాప్ అవుట్ అయ్యాడు. అది మనం సమావేశం పెట్టుకున్నాం, తీర్మానించాం. తీర్మానించినప్పుడు బాధ్యులైన సభ్యులు దానికి బాధ్యత ఎవరు తీసుకుంటారు? 7వ తరగతిలో మనకి పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులు ఒక తరగతిలో ముగ్గురు ఉంటారు కదండి, ఆ ముగ్గురిని దానికి బాధ్యతలు చేస్తాం. ఎందుకంటే ఆ తరగతిలో ఆ పిల్లవాడు బడికి రావట్లేదు, మీరు ఆ పిల్లవాడి గురించి సమాచారాన్ని సేకరించి ఆ తల్లిదండ్రులతో మాట్లాడి ఆ పిల్లవాడిని బడిలో చేర్పించే బాధ్యత తీసుకోవాలి. ముఖ్యంగా పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్ సభ్యులు చేయాల్సింది ఏంటంటే 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలు బడి మానివేయకుండా, బడికి గైర్హాజరు అవ్వకుండా వాళ్ళందరినీ వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి వాళ్ళని పాఠశాలకు పంపే బాధ్యత తీసుకోవాలి, చెయ్యాలి. ముఖ్యమైనది ఏంటంటే అదే.
తర్వాత ఈ విధంగా మనం చర్చించిన అంశాలు తీర్మానించుకుంటాం. దానికి బాధ్యులైన సభ్యుల పేరు, పట్టే సమయం రాసుకుంటాం. రాసుకున్న తర్వాత ఆ తర్వాత మళ్ళీ సభ్యుల సంతకాలు, ఎంతమంది సభ్యులు దీని తీర్మానానికి అంగీకరించారు అని చెప్పేసి ఆ సభ్యుల సంతకాలను మళ్ళీ తీసుకుంటాం. అంటే ఇక్కడ సభ్యుల సంతకాలు రెండుసార్లు తీసుకుంటున్నాం ఒక సమావేశంలో. ఒకటి సమావేశానికి హాజరైనప్పుడు, ఇంకొకటి చర్చ జరిగి తీర్మానించినప్పుడు సంతకాలు. ఈ విధంగా సభ్యులతో రెండుసార్లు సంతకాలు తీసుకున్నాం. సమావేశం అయిపోయింది. ఇప్పుడు చేయాల్సిందేంటి? సమావేశ అనంతరం ఏం చేయాలి అని అన్నాడు. సమావేశ అనంతరం ఏం చేయాలంటే, సరే తీర్మానం జరిపేస్తాం. తీర్మానాలు అయిపోయిన తర్వాత వాటి అమలుకు బాధ్యత తీసుకోవాలి. సమావేశం జరిగినప్పుడు ఫోటోలను పాఠశాల నోటీస్ బోర్డులో ప్రదర్శించాలి. పాఠశాల సమావేశం జరిగినప్పుడు ఆ అంశాలను తగిన రికార్డులు రిజిస్టర్లో నమోదు చేయాలి. నెక్స్ట్ జరగబోయే సమావేశాన్ని గురించి చర్చించాలి, తెలియచేయాలి. పాఠశాలలో ఏవైనా సమస్యలుండి వాటిని పరిష్కరిస్తే ఆ యొక్క సభ్యులను చైర్మన్ కానీ పాఠశాల యాజమాన్య సభ్యులను కానీ ప్రశంసించడం లేదా అభినందించడం లాంటివి చేస్తే వాళ్ళు ఇంకొంచెం బాధ్యతగా, ఇంకొంచెం ఉత్సాహంగా ఆ యొక్క పనిని పూర్తి చేయడం అనేది జరుగుతుంది. తర్వాత ఈ విధంగా మనకి పాఠశాల సమావేశం అనంతరం చేయాల్సింది దీనితో అయిపోయింది. ఫైనల్గా ఇంకా పాఠశాలలో ఏ సమావేశం జరుగుతున్నప్పుడు చేయవలసినవి ఏంటి, చేయకూడనివి ఏంటి ఒకసారి చూద్దాం. ఏంటి చేయకూడదు అంటే, ఫస్ట్ కోరం లేకుండా సమావేశాన్ని నిర్వహించకూడదు. సమావేశానికి అందరూ హాజరయ్యేటట్టు చూడాలి. సమావేశం జరుగుతున్నప్పుడు మధ్యలో లేచి వెళ్ళిపోకూడదు. సమావేశం జరుగుతున్నప్పుడు ఇతర సభ్యులను అగౌరవపరచకూడదు. వాళ్ళ అభిప్రాయాలను గౌరవించాలి. తర్వాత అజెండాలోని అంశాలకు బాధ్యత తీసుకోకపోవడం, ఇవన్నీ చేయకూడదండి. తర్వాత కమిటీ సభ్యులుగా ఉపాధ్యాయులపై అధికారాన్ని ప్రదర్శించకూడదు. తమ సొంత బిడ్డల ప్రయోజనం కోసమే మాట్లాడటం చేయకూడదు. ఇవన్నీ కూడా ఇలాంటి అంశాలు చేయకూడదండి. ఇవి ఉపాధ్యాయులపై అధికారాన్ని ప్రదర్శించడం కానీ, తమ సొంత బిడ్డల ప్రయోజనాల కోసం మాట్లాడటం కానీ, సమావేశం జరుగుతున్నప్పుడు మధ్యలో లేచి వెళ్ళిపోవడం కానీ, లేదా సమావేశంలో సభ్యులు మాట్లాడి వాళ్ళ యొక్క అభిప్రాయం తెలియజేస్తున్నప్పుడు మనం ఆ అభిప్రాయాన్ని అగౌరవపరచడం వల్ల కానీ, ఇలాంటివి ఏవి మనం చేయకూడదు. మరి చేయవలసినవి ఏంటి అంటే, అందరి కమిటీ సభ్యులు, చైర్మన్ గారు సమావేశానికి హాజరయ్యేటట్లు చూడాలి.
చర్చిల్లో అందరి సభ్యుల అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పాలి, వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవించాలి. సమావేశంలో తీర్మానించిన అంశాలను, మిగిలిన చర్చలో జరిగిన విషయాలను తల్లిదండ్రులకు ఆయా సభ్యులు తెలియచేయాలి. బడి బయట పిల్లలందరినీ తిరిగి బడిలో చేర్పించడానికి కృషి చేయాలి. ప్రభుత్వం వారు అందజేస్తున్నటువంటి సౌకర్యాలు పంపిణీ కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఏమిటి అంటే ఇందాక చెప్పినట్టు ఆ కిట్టు అవన్నీ ఇచ్చేటప్పుడు, ఆ బుక్స్ అందజేసేటప్పుడు చైర్మన్ గారు లేదా SMC కమిటీ సభ్యులు ఎవరుంటే అందుబాటులో వాళ్ళు అందులో పాల్గొని అటువంటి కార్యక్రమాల్లో మీరు ముందుండాలి. ఇది ఇంతటితో మనకి ఈ యొక్క సమావేశం అయిపోయింది. అయితే ఇంకొంచెం మీ యొక్క ఈ పాఠశాల యాజమాన్య కమిటీ సహాయ సహకారాలు కొంచెం అంశాల్లో కూడా ఉపాధ్యాయులకి ఎల్లవేళలా ఉండాలి. ఉదాహరణకి ఏదైనా పాఠశాల ర్యాలీ జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఆ ర్యాలీలో మీరు పార్టిసిపేట్ చేయాలి. లేదా పాఠశాల అభివృద్ధికి సంబంధించినటువంటి ఏమైనా పాంప్లెంట్స్ పంచడంలో కానీ, వాటిని తల్లిదండ్రులకు లేదా ఊర్లో గ్రామంలో ఉండే ప్రజలకు అందజేయడంలో కానీ మీరు ముందుండి సహాయాన్ని ఉపాధ్యాయులకు అందచేయాలి. తర్వాత ఏదైనా క్రీడా సాంస్కృతిక విద్యా విషయక అంశాల్లో ప్రతిభ కనబరిస్తే అలాంటి విద్యార్థుల్ని పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యుల ద్వారా వాళ్ళని అభినందించడం, వాళ్ళని ప్రోత్సహించడం. తర్వాత మన గ్రామంలో బడిఈడు పిల్లలందరిని గుర్తించి మన పాఠశాలలో నమోదుకు మీ వంతు కృషి చేయడం. మధ్యాహ్న భోజన పథకంకి ఏ విధంగా ఉంది అలా వచ్చి టెస్ట్ చేసి వాళ్ళకి ఒకవేళ అన్నం బాగోలేదు అనుకోండి, కొంచెం ఉప్పు కారం ఎక్కువైంది, ఏం చేయాలి, కొంచెం వాళ్ళకి సలహాలు సూచనలు ఇవ్వాలి. అమ్మ ఇలా బాగోలేదు, ఇల్లు కూడా మన సొంత బిడ్డలు అనుకొని వీరి కోసం మీరు కొంచెం మంచిగా వండి ఉండాలని చెప్పి వాళ్ళకి కొంచెం సలహాలు సూచనలు ఇవ్వాలి. పాఠశాలలో ఈరోజు నైట్ కూడా యాక్చువల్గా పాఠశాలలో టైం అయిపోయిన తర్వాత ఉపాధ్యాయులు వెళ్ళిపోతారండి. కానీ ఆ తర్వాత ఆ గ్రామంలో ఉండేది ఎవరండి? చైర్మన్ గారు, పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులు మీరు ఉంటారు. మీరు కూడా పాఠశాల యాజమాన్య కమిటీ రెస్పాన్సిబిలిటీ ఉంది. రాత్రిపూట పాఠశాల అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు మీరేం చేయాలి? బాధ్యత తీసుకుని అడిగే హక్కు మీకుంది. అక్కడ సిగరెట్లు తాగడము, పేకాట్లు ఆడడం లాంటివి ఏవో జరుగుతూ ఉంటాయి. మీరేం చేయాలి? వెళ్ళి లేదా ఐఆర్పీలు కొన్ని కొన్ని జిల్లాల్లో చూస్తే ఆ పాఠశాలకు సంబంధించిన సామాగ్రిని ధ్వంసం చేయడం లాంటివి కూడా జరిగాయి. పాఠశాలను కాపాడే బాధ్యత ఉపాధ్యాయులదే కాదండి, చైర్మన్ కమిటీ సభ్యులకు కూడా ఉంది. కాబట్టి మీరు కూడా, ఎందుకంటే సాయంత్రం 4 వరకు ఉపాధ్యాయులు అయితే ఉంటారు. ఆ తర్వాత అక్కడ ఉండి నైట్ పూట ఒకసారి అలా స్కూల్ వైపు వెళ్ళి అలా చూసి ఎలా ఉంది ఏంటి అని అలా ఊర్లోనే అక్కడే ఉంటారు కాబట్టి చైర్మన్ గారు కానీ సభ్యులు కానీ అలా వెళ్ళొచ్చు. వెళ్ళి పాఠశాలను ఒకసారి గమనించి రావాలి. పాఠశాలను కాపాడుకోవడం మన అందరి బాధ్యత. ఈ విధంగా పాఠశాల యాజమాన్య కమిటీ సమావేశాలకి జరిగే ప్రతి సమావేశంలో అందరూ కూడా పాల్గొని సమావేశాన్ని సక్సెస్ చేయడంతో పాటు పాఠశాల అభివృద్ధికి పాటుపడేలా 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలు అందరూ చదువుకునేలా మీ వంతు సహాయ సహకారాలు పాఠశాలకు ఎప్పుడు అందజేయాలని కోరుకుంటూ, పిల్లల సర్వతోముఖ అభివృద్ధికి కృషి చేయాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు.